అండి, చాలా రోజుల తర్వాత మళ్ళీ Social Media లోకి ఎందుకు వచ్చానంటే, andhrapradesh కి జరుగుతున్న అన్యాయం గత 3 సంవత్సరాలుగా కంటిన్యూ అవుతూనే ఉంది. 4వ సంవత్సరంలోకి వచ్చినా కూడా కంటిన్యూ అవుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు, మీకు చెప్పేది ఒకటే, ముందు నుంచి చెప్తున్నాను మేము, సార్, మీరు ఇక్కడి నుంచి అమరావతి నుంచి ఢిల్లీ వరకు పొర్లు దండాలు పెట్టినా మీకు కేంద్ర ప్రభుత్వం రూపాయి డబ్బులు కూడా ఇవ్వదు. మీరు ఢిల్లీ వీధుల్లో ఎన్నిసార్లు మీరు చేతులెత్తి అడిగినా మీకు పావలా బిళ్ళ కూడా ఇవ్వరు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో andhrapradesh కి ఢిల్లీని తలదన్నే రాజధాని ఇస్తానన్నటువంటి ప్రధానమంత్రి మీరు ప్రమాణ స్వీకారం చేసిన రోజున అతను వచ్చి ఇచ్చింది గుప్పెడు మట్టి, చెంబుడు నీళ్లు, ఇవి తప్పితే andhrapradesh కి ఏమీ ఇవ్వను అని చెప్పాడు. మేము ఆ రోజు నుంచి పోరాటం మొదలుపెట్టినప్పుడు కూడా ఇదే చెప్పాం, ప్రత్యేక హోదా అనేది మన హక్కు, దాన్ని మీరు ప్యాకేజీతోటి ముడిపెట్టి సరిపెట్టాలనుకున్నారు. ప్యాకేజీ అనేది కేవలం డ్రామా, ప్రత్యేక హోదా అనేది మన హక్కు, భావితరాల జన్మ హక్కు. ఎన్నిసార్లు చెప్పినా మీరు మీ స్వప్రయోజనాల కోసం, ఒక ఆయన ఒక పెద్ద మనిషి, ఇంతకుముందు కేంద్ర మంత్రిగా ఉన్న ఒక పెద్ద మనిషి, ఇప్పుడు ఇంకో పెద్ద పోస్టులోకి వెళ్తున్న పెద్ద మనిషి, కేవలం నరేంద్ర మోడీ ప్రాపకం, తన యొక్క బాగు గురించి ఆలోచించి మీతోటి ప్యాకేజీ ఒప్పించాడు. మీరు మీకున్న టెన్షన్లతోటి andhrapradesh ప్రయోజనాలు ఆ పోతే పోయింది నాకేంటి, నేను జాగ్రత్తగా ఉంటే చాలు, andhrapradesh ప్రత్యేక హోదా వచ్చినా రాపోయినా నాకు అనవసరం, ప్యాకేజీ ఇచ్చి ఈ సమయం గడిచిపోతే చాలు అనుకున్నారు. 3 సంవత్సరాలు మేయిసినంత మేయనిచ్చారు. 4వ సంవత్సరంలోకి వచ్చేసరికి అందరికీ తాట తీస్తాను అది ఇదని చెప్తున్నారు. అది మీ విఘ్నతకే వదిలేసిన, మీరు తాటలు తీస్తారో ప్రజలు రేపు పొద్దున మీ అందరికీ పుట్టగతులు లేకుండా చేస్తారో వెరీ సూన్ ఇంకా 1 ఇయర్లో తేలిపోతుంది. కానీ మీరు చేసినటువంటి అన్యాయం భావితరాలకి, కేంద్రం andhrapradesh ను విడగొట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయం కంటే ఇది చాలా పెద్ద అన్యాయం. మీకు తెలుసు నిధులు రావు అని, మీకు తెలుసు మనకి ఏ ప్రయోజనం ఉండదు కేంద్ర ప్రభుత్వం నుంచి అని, కానీ మీరు మాత్రం మీ ప్రయోజనాలు కాపాడుకోవటం కోసం andhrapradesh ఉన్నటువంటి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిని వదిలేసి మీరు అక్కడికి వెళ్ళి మీరు చేస్తున్నది ఏంటయ్యా అంటే, ప్రతిరోజు మీడియా కాన్ఫరెన్స్లు పేపర్లో పెట్టి ఇదిగో రాజధాని ఇలా వస్తుంది, ఇదిగో ఇలా అవుతుంది అంటారు. మళ్ళీ ఈరోజు మీరు ఢిల్లీ వెళ్ళి మీరు అడుగుతున్నటువంటి ఒక్కొక్క మాట మీరు నమ్ముకున్నటువంటి మీడియాలలోనే వచ్చేది ఏంటంటే, మీరు తోమర్ని అడుగుతున్నారు, జైట్లీకి చెప్తున్నారు, ఆయన రాజ్నాథ్ సింగ్ని ఏమైనా నియోజకవర్గాలు పెంచితే మీ ప్రయోజనాల కోసం నియోజకవర్గాలు పెంచాలనుకుంటున్నారు. అలాగే జాతీయ సంస్థలు, జాతీయ విద్యా సంస్థలు ఇస్తానన్నటువంటి జవడేకర్ ఏమైనా అడుగుతున్నారు. ఇక ఎంతమందిని అడిగినా ఒకటే మీకు సమాధానం, మీ రాజకీయ పతనమే.
ప్రధానమంత్రి ధ్యేయం. అది తొందరలోనే జరుగుతుంది. ఆ భారతీయ జనతా పార్టీ తోటి ఏ రాజకీయ పక్షమైనా సరే, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయినా సరే, మీరు గనక పొత్తు పెట్టుకుంటే ఈ రాష్ట్రంలో ప్రజలెవరూ కూడా మీకు ఒక్క ఓటు కూడా వెయ్యరు. భారతీయ జనతా పార్టీ ఈ రోజున andhrapradesh కి చేసిన అన్యాయం ప్రపంచంలో ఉన్నటువంటి ఏ తెలుగువాడు కూడా మర్చిపోడు. ప్రత్యేక హోదా అనే ఒక వరాన్ని మీరందరూ కలిసి తాకట్టు పెట్టినట్టయితే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఇది చాలా అన్యాయం. 20,000 కోట్ల రూపాయలు 2 సంవత్సరాల్లో ఇస్తాడు అనంటే మీరు నమ్ముతారా? జరగని పని. విదేశాల నుంచి వచ్చి ఒకప్పుడు FRBM నిధులు ఏమున్నాయా ఏమున్నాయని బెదిరించినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజున ఆ నిధుల కోసం ప్రణాళికలు తయారు చేయమని చెప్పి ఐఏఎస్లను పురమాయించారంటే ఆయన పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. నేను చెప్పేది ఒకటే, ప్రత్యేక హోదా అనేది ఒక్కటే మార్గం. అది లేనప్పుడు ఈ రాష్ట్రం ఎప్పటికీ ఇలాగే రాజధాని లేని రాష్ట్రంగా, నాయకులు మాత్రం వాడే బాగుపడే రాష్ట్రంగా ఉంటుంది తప్పితే ప్రజలు ఆలోచించండి. ఈ ప్రభుత్వాల వల్ల ఏమీ జరగట్లేదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, మీరు చేస్తున్న అన్యాయం భావితరాలు మాత్రం మర్చిపోరు. మీరు ఒకప్పుడు ఏదో బాగా చేశారు, ఇవన్నీ మేము అందరం కూడా నమ్మి ఆ రోజున మీకు అధికారం ఇచ్చాము. కానీ మీరు మాత్రం చేసినటువంటి ఈ దారుణమైనటువంటి పరిస్థితిని మీరే కారకులు. దానికి మీరు మాత్రమే ఈ రాష్ట్ర ప్రయోజనాలన్నీ తాకట్టు పెట్టారని భావితరాలు ఖచ్చితంగా మిమ్మల్ని క్షమించని పరిస్థితి వస్తుంది. దయచేసి ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి. తొందరలోనే ప్రత్యేక హోదా ఉద్యమం మళ్లీ స్టార్ట్ చేస్తా. ఎందుకంటే నాకు తెలుసు మీకు ఇవన్నీ అనుభవం కావాలి కాబట్టి కొంతకాలం తాత్కాలికంగా సైలెంట్ గా ఉన్నాను. ఇప్పటికి కూడా చెప్తున్నాను మీకు, మీరు మార్చుకోండి. భారతీయ జనతా పార్టీ కేంద్రం నుంచి బయటికి రండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పేది ఒకటే, భారతీయ జనతా పార్టీని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. వాళ్ళు కేవలం వాళ్ళ యొక్క అధికార పీఠం కోసం కొత్త పావులు కదిపారు. ఈ పావుల్లో వెంకయ్యనాయుడు బలయ్యాడు, ఆ తర్వాత andhrapradesh బలవుతుంది, చంద్రబాబు నాయుడిని బలిపీఠం మీదకి ఎక్కించాడు. ఇది జరిగే డ్రామా. వైఎస్ఆర్సీపీ దాంట్లో బలి కావద్దు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఇప్పటికైనా మీరు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. ప్రజల్లోకి రండి. ప్రజల్లోకి వచ్చి హోదా మీద మీరు ఒక 10 రోజులు ఉద్యమం చేస్తే ఖచ్చితంగా ప్రత్యేక హోదా వచ్చి తీరుతుంది. ఇది తథ్యం, ఇది నిజం, ఇదే జరుగుతుంది. రేపు వచ్చే ఎలక్షన్లో ప్రత్యేక హోదా అనే ప్రధాన అంశం. ఎవరైతే ప్రత్యేక హోదా నిలబడతారో వాళ్ళు మాత్రమే ప్రజలు పట్టం కడతారు. లేకపోతే ఎవరైతే వ్యతిరేకంగా చేశారో వాళ్ళకి సమాధి కడతారు. Thank you.